Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. పరిశుద్ధ గ్రంథం నుండి ఒక వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం ఒకటో వచనం. I will never stop praising him. అంటే ఏసైని ప్రేజ్ చేయడం మనం ఎప్పటికీ మానకూడదండి. మనం అడిగింది ఇవ్వలేదని ఆయన మీద కోప్పడకూడదు. మనం అడిగింది ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా ఏసైని మనం ప్రేజ్ చేయాలండి. ఏసైకి తెలుసండి ఏ సమయంలో మీరు అడిగింది ఇవ్వాలో. ఆయనని నమ్మండి. అదే అధ్యాయంలో మూడో వచనం, Let us praise his name together. మీ ఇంట్లో ఎవరున్నా, అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, అమ్మమ్మ, తాతయ్య, భర్త, భార్య, ఎవరున్నా వాళ్ళతో కలిసి ఏసయ్యని ఆరాధించండి. ఏసయ్య నామముకే మహిమ తీసుకురండి. ఎవరున్నా అందరూ కలిసి ఏసయ్యని ప్రేజ్ చేయండి. అందరూ ఏకముగా కూడి యెహోవాను ఘనపరచండి. ఆయన నామముని గొప్ప చేయుదాము. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.